మీరు అద్భుత అన్నారంటే చాలా బాగున్నట్టే లెక్క.
ఉమ్.
ఫిష్ ఫైవ్ ఫిష్ ఫైవ్ అంటే బుజ్జి Fish ఫ్రైయా?
Fish fry.
Fish fry అంటే అదొక రెసిపీ ఉందేమో అని నేను అనుకుంటున్నాను.
ఏమాయ్
ఏంటండి వస్తున్నాను వస్తున్నాను.
ఎక్కడున్నావు? ఇదిగో మార్కెట్ నుంచి నెత్తలు తెచ్చా.
ఫంక్షన్కి వెళ్తున్నావు కదండి ఈరోజు.
ఫంక్షన్కి వెళ్తే సాయంత్రం తినొచ్చు, శుభ్రంగా వండేసి వెళ్ళు.
అయ్యో నీసు వాసన వస్తుంది కదా, చేపలు
ఈ వస్తే స్నానం స్నానం చేయడమే.
చేపలు కదా. అదేంటి వేళ అసలు ఏం తీసుకురానన్నారు కదా.
ఏం మార్కెట్కి వెళ్తే ఇవి కనిపించాయి, మళ్ళీ రోజుల వరకు రావు, అందుకని ఈ ఈ పట్టుకొచ్చా.
చేసేసి ఉంచేస్తానండి అయితేనే, ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత వండుతాను.
ఓకే. ఉమ్.
ఓకే, ఒక్క నిమిషం తీసుకుంటా ఉండండి. ఏదైనా ఇవ్వండి. ఎన్ని తీసుకొచ్చారు?
కిలో.
కిలోనా? ఓకే, ఇదిగోండి నెత్తళ్ళు తీసుకొచ్చారు మా వారు. నెత్తళ్ళు ఈ త్రీ చేయాలండి. నేనేమో ఫంక్షన్కి వెళ్దామని ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు నెత్తలు తీసుకొచ్చారు. ఇవి చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ శుభ్రంగా స్నానం చేసి మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలి. ఇలా ఉంటుందండి లేడీస్ పనులు. ఇదిగో చూడండి, వావ్ భలే ఉన్నాయండి కదా. మరీ చిన్నవి ఏమి కాదు, మాదిరిగా ఉన్నాయి కదా.
ఉమ్.
నేను ఈవేళ ఈ నెత్తళ్ళు మట్టి దాకలో వండుతున్నాను కూర. మట్టి దాకలో చాలా బాగుంటుందండి నెత్తళ్ళు. ఆ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇవి క్లీన్ చేసుకోవాలి. పదండి. ఈ చేపలు చాలా సింపుల్గా క్లీన్ చేస్తానండి. చిన్న చిన్నయే కదా, ఎక్కువ టైం పడుతుంది అని అనుకోవచ్చు, కానీ ఎక్కువ టైం ఏం పట్టదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to Konaseema Vantalu. ఈరోజు నెత్తళ్ళు ఇగురు చేస్తున్నానండి. అవి చేసుకోవడం కొంచెం కష్టం, చిన్న చిన్నవి కదా అనేసి చాలామంది తెచ్చుకోరు. కానీ సింపుల్గా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే మట్టి దాకలో వండుతున్నానండి కూర. ఈ చేపలు మట్టి దాకలో చాలా బాగుంటాయి. ఫస్ట్ క్లీన్ చేస్తానండి చేపలు. నేను ఈ సిజర్ తీసుకుని ఇక్కడ ముళ్ళు ఉంటాయండి ఎక్కువ, అందు గురించి నేను ఇదంతా కట్ చేసేస్తాను. తలతో సహా ఈ విధంగా కట్ చేసేస్తాను అనమాట. చూడండి, ఇలా అన్నీ ఇదే విధంగా చేసేస్తానండి.
ఇదిగోండి చేసేసానండి చేపలు. ఇప్పుడు కళ్ళుప్పు వేసుకుని ఇప్పుడు తోమాలండి. నేను ఎలా ఎలా తోమాలనేది చూపిస్తాను. సింపుల్గా అయిపోద్ది అనమాట. ఎందుకంటే పైన పులుసు ఉంటుంది కదా వీటికి, ఆ పులుసు పోవాలంటే ఇప్పుడు నేను ఏ విధంగా తోముకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇదంతా కవర్లో వేసేసుకున్నాం అనుకోండి, చేసుకునేటప్పుడు వేసేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా అయిపోతుంది. ఇది డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. ఓకే, ఇవి ఇప్పుడు ఎలా తోమాలో చూపిస్తానండి. ఇప్పుడు ఈ చేపలన్నీ మట్టి రాకలో వేసేసుకోవాలండి. వేసేసుకుని కొంచెం కళ్ళుప్పు అనమాట, కళ్ళుప్పు వేసుకోవాలి. దీన్ని బట్టి ఇలా రాయాలన్నమాట. ఇట్లా పులుసు అంతా ఊడిపోద్దండి ఇలా చేస్తే. ఇది సాల్ట్ సాల్ట్ కాకోకుండా కళ్ళుప్పు అయితేనే ఇది తొందరగా అవుతుంది. ఇదిగో చూసారా, పులుసు అంతా ఇలా పక్కకు వచ్చేస్తుందా? ఇదిగో చూసారా, ఇదిగో చూడండి, చాలా ఈజీ అనమాట. ఇలా మట్టి రాకని పెట్టి ఇలా రాసేసుకుంటే పులుసు అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా రెండు మూడు సార్లు చేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోతాయండి చేపలు. ఇంకా అసలు చేపలు పులుసే ఉండదు. ఓకే, ఇది ఒకసారి కడిగి చూపిస్తాను మీకు. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఫస్ట్ ట్రిప్కే ఎంత పులుసిపోయిందో చూసారా. ఇంకా రెండు మూడు సార్లు ఇలా తోమేసుకున్నాం అనుకోండి అంత అయిపోద్ది. ఈ పులుసు కూడా సింక్లో పారబోయకూడదండి. సింక్లో వాటర్ అడ్డపడిపోతుంది. మనం గిన్నెలు కడుక్కున్నప్పుడు నీళ్ళు అడ్డపడిపోతాయి అనమాట. అందుకని ఇది తీసుకెళ్ళి జాగ్రత్తగా డస్ట్బిన్లో వేసుకోవాలి. ఇది తొందరగా వాటర్లో కరగదు, అడ్డపడిపోతుంది అనమాట. అదే నీళ్ళు ఎందుకని పోవట్లేదు సింకులో అని అనుకుంటాం కదా మనం, ఇలాంటివి వేస్తేనే సింకుల్లో నీళ్ళు అడ్డపడిపోతాయండి. మళ్ళీ కళ్ళుప్పు వేసానండి. వేసి మళ్ళా దాకన పెట్టి మళ్ళీ రాయాలన్నమాట ఇలాగా.
అది అలా నొక్కితే ఫాస్ట్.
చూసారా, ఈ విధంగా చేసుకోవాలండి. లోపల పేగులు ఉంటాయి కదా, ఇలా ఒకసారి clean చేసుకుంటే మొత్తం చేపలన్నీ మళ్ళీ ఇంకోసారి ఫైనల్గా కొంచెం ఉప్పు వేసుకుని మళ్ళీ తోమేసుకుంటే ఇంకంతేనండి, చక్కగా తెల్లగా వచ్చేస్తాయి. ఇంకా పులుసు ఉండదు, ఏముండదు అనమాట. కొంచెం నీసు వాసన కూడా బాగా తగ్గిపోద్ది ఉప్పేసి తోమటం వల్ల.
ఓకేనా? ఇవన్నీ ఇలా clean చేస్తానండి. ఇప్పుడు ఫైనల్గా ఇంకోసారి కొంచెం ఉప్పు వేసేసుకుని తోమేసుకుంటే ఇంకా కంప్లీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మీకు ఇంకోటి, అసలు పొలుసు అనేది లేదు చూడండి, అదిగో అసలు పొలుసు ఎక్కడైనా ఉందా? లేదు. చూడండి ఎంత నీట్గా ఎంత తెల్లగా అయిపోయినాయి చూడండి. ఇదిగోండి మెత్తల్లో రెడీ అయిపోయినాయి కదా, clean చేయడం చూపించాను కదండి, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. ఇదిగో ఫస్ట్ ఒక నాలుగు చిన్న ఉల్లిపాయలండి, ఇవి సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా చిదుముకుంటూ వేసుకోవాలండి. నేను ఎందుకంటే కూర మామూలు కలిపేసి పెడుతున్నాను అనమాట, అందుకని ఫస్ట్ అన్నీ ఇలా కలిపేసుకుని పెట్టుకోవాలి. కేజీ చేపలు కదండి, అందుకని నాలుగు ఉల్లిపాయలు వేస్తున్నాను, సరిగ్గా సరిపోతాయి అన్నమాట ఇవి. సగం వరకు చీల్చుకున్న ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ చిన్న చిన్న చేపల్లో కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగో రుచికి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. నాలుగు కానీ ఐదు కానీ వేసుకోవచ్చండి, స్పైసీకి తగినట్టుగా వేసుకోవాలన్నమాట. మూడు, నాలుగు, నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. మీకు తెలుసు కదా నాన్ వెజ్ అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నాలుగు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేయాలి. మట్టి పాత్రలో చేపల కూరలు చాలా బాగుంటాయండి. ఈ మధ్య మట్టి పాత్రలో వండడం స్టార్ట్ చేస్తున్నారు, చాలా మంది వండుకుంటున్నారు మట్టి పాత్రలో. ఇది పక్కా పల్లెటూరు వంట అండి. ఇలాగే తొరుపు పెట్టేసి వండుకుంటారండి. అన్ని వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, నూనె ఇవన్నీ వేసేసి ఇలా కలిపేసి పెట్టేసుకుంటారు. అయినా కానీ ఏం వేయకపోయినా కానీ చాలా టేస్ట్గా ఉండేదండి అప్పుడు కూరలో. ఇప్పుడు ఎన్ని వేసినా రుచి రావట్లేదు. ఇదిగోండి ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఈ గ్లాస్ తోటి గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చింతపండు పులుపు వేయట్లేదండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత అప్పుడు వేస్తానన్నమాట. ఇప్పుడు ఒట్టిగా నీళ్లు పోసి కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. ముందే వేసేసామనుకోండి ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడకవు, ఏ కూరలో ఇలాగే కనిపిస్తాయి, అది తింటున్నా కూడా కొంచెం కసకసమంటాయి అన్నమాట. ఇలా తొరుపు పెట్టుకున్నప్పుడు చింతపండు పులుపు ఎప్పుడు ముందు వేయకూడదు, కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇంకా నీళ్ళు సరిపోలేదండి, ఇంకా కొంచెం నీళ్ళు పోస్తాను.
ఇదిగోండి, ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుపు వేసుకోవాలి. ఓకేనా? స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇంకా ఇదిగోండి, స్టవ్ మీద పెట్టేసాను. మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దామండి. అప్పటికి ఉడి ఉల్లిపాయలు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతాయి. ఇదిగో చూడండి, టెన్ మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి, చింతపండు గుజ్జు తీసి ఉంచుకున్నాను, ఇది వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాత్ర ఇలా పట్టుకుని ఒకసారి ఈ విధంగా కలపాలి. గట్టి పెట్టి తిప్పకూడదండి, బాగా చిన్న చేపలు కదా, ఇరిగిపోతాయి. ఇలా ఒకసారి పాత్ర అంతా పట్టుకుని తిప్పిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. కూర చూడండి ఎగిరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. చేపల కూరకి కరివేపాకు కొత్తిమీరేనండి మంచి స్మెల్ వచ్చేది. అంతేనండి, మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచామంటే బాగా మగ్గిపోతుంది కూర. చేపల కూర ఇలా మగ్గితేనే బాగుంటుందండి. కూర చూడండి ఎంత సూపర్గా ఉందో, కమ్మగా వాసన వచ్చేస్తుందండి మీ నెత్తళ్ళ కూర. ఇక ఇది ఒక గంట సేపు చల్లారిన తర్వాత అప్పుడు తిందామండి. చల్లారితేనే బాగుంటుంది చేపల కూర. ఓకే,
అమ్మమ్మ బామ్మ ఒక గేమ్ ఆడు మామ.
ఏ గేమ్
ఎందుకంటే నువ్వు దీంట్లో నువ్వు నువ్వు ఇది పట్టుకొని నువ్వు పక్కన కూర్చొని ఆడ పెట్టుకున్నా పట్టుకో.
ఏం చేయాలి? ఇక్కడ రా.
ఇదిగోండి గుమగుమలాడే నెత్తళ్ళు ఇగురు రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, సూపర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, ఎలా ఉందో ఈయన రివ్యూ ఇస్తారండి ఇప్పుడు.
తొందరగా వడ్డించు.
చాలు చాలు చాలు, మరి మాకొద్దా?
చాలు చాలు, ఎక్కువ.
ఓకే, తిని చూసి చెప్పండి ఎలా ఉందో.
కమ్మటి వాసన వస్తుంది. వాసన గుమ్మగుమ్మలాడిపోతుందంటే కూర ఇంకా బాగుంటుంది.
మట్టి దాకలో వండానండి, బాగుంటుంది.
మట్టి దాంట్లో ఉండవు, అది పచ్చిది ఇంకా బాగుంటుంది.
మట్టి దాకలో ఉంటే చిన్న చిన్న చేపలు చాలా బాగుంటుంది.
తొందరగా చెప్పండి, చెమటలు పట్టేస్తున్నాయి.
అద్భుత, బాగుంది.
అద్భుత, మీరు అద్భుత అన్నారంటే చాలా బాగున్నట్టే లెక్క. ఎప్పుడో కానీ అద్భుత అని అనరు, చాలా బాగుంటేనే అంటారనమాట. ఓకే అండి, మెత్తల కూర చాలా బ్రహ్మాండంగా కుదిరింది. ఎప్పుడైనా సరే మెత్తల్లో నేను చేసే విధానం చూసారు కదండి, ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఎంత చేతగాని వాళ్ళైనా సరే చేపలు చేయటం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ కేజీ అయినా సరే తెచ్చుకుని ఈజీగా చేసుకుని వండుకోండి. ఇటువంటి రుచుల్ని మిస్ అవ్వకండి. ఓకేనా? సరేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven,
Bye bye చెప్పండి.
బాయ్.
Bye.
మా మనవడు వచ్చాడండి. కన్నా ఇటు రానన్నా, ఇటురా ఒకసారి. ఇదిగో ఆంటీలకి, అంకుల్కి, అన్నలకి, వదినలకి దా హాయ్ చెప్పు. ఎంత హాయ్ చెప్పు. హాయ్ అని చెప్పు.
Hi.
అందరూ బాగున్నారా అని అడుగు.
అందరూ బాగున్నారా?
నేను చాలా చాలా బాగున్నానండి.
నాకు వాటర్ కావాలి.
వాటర్ కావాలంట.
ఈ గ్లాస్లో
ఈ గ్లాసులో కావాలా?
నేను ఇంకా మూడు పటాకులు ఇక్కడ తాగుతాను.
అబ్బో, చాలా దాహం వేసినట్టుంది.
దాకా ఆనందం మళ్ళీ.
కన్నా నీకు ఈ ఫిష్ వేసి పెట్టినా కన్నా, ఈ ఫిష్ వేసి నీకు ఆమె పెట్టినా కమ్మ ఉంటుంది. నీకు ఫిష్ అంటే ఇష్టం కదా.
ఫిష్ కాదమ్మా, fish five
fish five fish five అంటే బుజ్జి Fish ఫ్రైయా?
fish fry.
five
fish fry అంటే అదొక రెసిపీ ఉందేమో అని నేను అనుకుంటున్నాను.
five star తెలుసా? Five side note,
చెప్పు.
సబ్స్క్రైబ్ నోట్ అండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి అని
సబ్స్క్రైబ్ చేసుకోండి,
బెల్ కొట్టండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, వెళ్ళగొట్టండి.
బెల్ల కొట్టండి.
ఎల్ల కొట్టండి కాదు బెల్ కొట్టండి, బెల్ కొట్టండి అని చెప్పు. సరే బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
సరే బాయ్.
ఇటు చూడాలి.
చూసి చెప్పాలి.
చూడాలి.
సరే బాయ్.
Flying kiss.